పుట్టినప్పుడు పడిన కష్టాలు చచ్చాక కూడా ఆ దళిత బిడ్డలను వదలడం లేదు. ఊరి వివక్షకు తోడు పాలకుల నిర్లక్ష్యం తోడై ఆ గ్రామంలో దళితులు మరణిస్తే అంత్యక్రియలు నిర్వహించడం నరకప్రాయంగా మారింది. కడసారి వీడ్కోలు పలికేందుకు వెళ్లే దారిలో ముళ్లకంపలు, బురదకుంటలు, పరాయి వాళ్ల పంట పొలాలు దాటుకుంటూ వెళ్లాల్సి వస్తోంది. మండలంలోని పాటూరు దళితవాడలో సోమవారం ఒక వ్యక్తి చనిపోయారు. అతని అంత్యక్రియలు చేసేందుకు గ్రామస్తులు పడరాని పాట్లు పడ్డారు. ఇది కేవలం ఒక్క పాటూరులోనే కాదు, చాలా గ్రామాలలో ఇదే పరిస్థితి కొనసాగుతోంది. గ్రామ శివారులో ఉన్న దళితవాడలో ఎవరైనా మరణిస్తే వారిని శ్మశాన వాటికకు తీసుకెళ్లడం ఆ కుటుంబ సభ్యులకు అగ్ని పరీక్షలా మారుతుంది. శ్మశానానికి వెళ్లేందుకు సరైన రహదారి లేకపోవడంతో మోకాలిలోతు బురదలో శవాన్ని మోస్తూ గ్రామస్తులు అష్టకష్టాలు పడుతున్నారు. పంట పొలాల యజమానులు తమ పొలాల గుండా వెళ్లనివ్వకపోవడంతో గట్లమీద పాడెను మోయడం ప్రాణాలతో చెలగాటంగా మారుతోందని బాధితులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఒకవైపు మనిషిని కోల్పోయిన బాధ, మరోవైపు శవాన్ని తీసుకెళ్లలేని దైన్యం. వర్షం పడితే చాలు మా వాడలో చావు అంటేనే భయమేస్తుంది. బురదలో పాడి పట్టుకుని నడవలేక జారి పడిపోతుంటే ఆ దృశ్యం చూసి కళ్ళనీళ్లు ఆగడం లేదని స్థానిక దళిత యువకులు వాపోతున్నారు. దశాబ్దాలుగా ఈ సమస్య ఉన్నా ఏ అధికారిగాని ప్రజాప్రతినిధిగాని పట్టించుకున్న పాపాన పోలేదని గ్రామస్తులు మండిపడుతున్నారు. గతంలో కొన్ని సందర్భాల్లో పొలాల గట్ల వెంట వెళ్తుంటే భూస్వాములతో ఘర్షణలు కూడా జరిగిన దాఖలాలు ఉన్నాయి. మా ఊరికి శ్మశాన దారి అడిగితే నిధులు లేవంటారు. కానీ ఓట్ల కోసం మాత్రం అందరూ వస్తారు అని మహిళలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. సామాజిక సమానత్వం గురించి వేదికల మీద మాట్లాడే నాయకులు క్షేత్రస్థాయిలో ఇలాంటి దారుణ పరిస్థితులను చూడాలని స్థానికులు కోరుతున్నారు. వెంటనే రెవెన్యూ అధికారులు స్పందించి శ్మశాన వాటికకు శాశ్వత రహదారిని ఏర్పాటు చేయాలని, దళితవాడ వాసుల కడసారి ప్రయాణం గౌరవప్రదంగా జరిగేలా చూడాలని డిమాండ్ చేస్తున్నారు.
అంజనీ శ్రీకరం నెల్లూరు మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో ఆత్మకూరు బస్టాండ్ నుంచి అతి సమీపంలో నుడా మరియు రెరా అప్రూవల్ తో 60 ఎకరాల mega gated community venture Anjani Srikaram. Our project highlights: top class amenities అయిన club house, children's play area, parks, swimming pool, gym, walking tracks తో పాటు ఓవర్ హెడ్ ట్యాంక్, ప్రతి ప్లాట్ కి వాటర్ ట్యాప్ కనెక్షన్, ఇలా అన్ని అధునాతన సౌకర్యాలతో ఇళ్లని ఆనుకుని వెంటనే ఇండ్లు నిర్మించుకొనుటకు సిద్ధంగా ఉన్న వెంచర్ అంజనీ శ్రీకరం. క్లియర్ టైటిల్ మరియు డాక్యుమెంటేషన్ తో బ్యాంక్ అప్రూవల్ కలిగి పెట్టుబడికైనా ఇండ్లు నిర్మించటానికైనా బెస్ట్ వెంచర్ అంజనీ శ్రీకరం.
మన పిల్లల బంగారు భవిష్యత్తు కొరకు భూమిపై పెట్టుబడి పెడదాం. అదే సరైన మార్గం. అదే మన శ్రేయాలో అయితే మరింత నమ్మకం. మీ సొంత ఇంటి కలకు నేడే శ్రీకారం చుట్టండి అంజనీ శ్రీకరంతో. సైట్ విజిట్ కొరకు నేడే సంప్రదించండి. Shriya real estate private limited, Magunta layout, Nellore.